పంచ పునీతాలు అంటే ఏమిటో తెలుసుకుందాం. మానవుడు జీవితంలో పైకి రావాలి అంటే 5 విధాలుగా పునీతం అవ్వాలి. వాటినే పంచ పునీతాలు అంటారు. 1 వాక్శుద్ధి, 2 దేహశుద్ధి, 3 భాండశుద్ధి, 4 కర్మశుద్ధి, 5 మనశ్శుద్ధి. 1 వాక్శుద్ధి. వేల కోట్ల ప్రాణాలను సృష్టించిన ఆ భగవంతుడు మాట్లాడే వరాన్ని ఒక మనిషికి మాత్రమే ఇచ్చాడు. కాబట్టి వాక్కును దుర్వినియోగం చేయకూడదు. పగ, కసి, ద్వేషంతో సాటి వారిని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నిందించకూడదు. మంచిగా, నెమ్మదిగా, ఆదరణతోటి పలకరించాలి. అమంగళాలు మాట్లాడకూడదు. 2 దేహశుద్ధి. మన శరీరం దేవుని ఆలయం లాంటిది. దాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. 2 పూటలా స్నానం చేయాలి. చిరిగిన అపరిశుభ్రమైన వస్త్రాలను ధరించకూడదు. 3 భాండశుద్ధి. శరీరానికి కావలసిన శక్తిని ఇచ్చేది ఆహారం. అందుకే ఆ ఆహారాన్ని అందించే పాత్ర పరిశుభ్రంగా ఉండాలి. స్నానం చేసి పరిశుభ్రమైన పాత్రలో వండిన ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి. ఆహారం అమృతతుల్యమైనది. 4 కర్మశుద్ధి. అనుకున్న పనిని మధ్యలో ఆపినవాడు అధముడు. అసలు పనినే ప్రారంభించనివాడు అధమాధముడు. తలపెట్టిన పనిని కర్మశుద్ధితోటి పూర్తి చేసినవాడు ఉన్నతుడు. 5 మనశ్శుద్ధి. మనస్సును ఎల్లప్పుడూ ధర్మ న్యాయాల వైపు మాత్రమే మళ్లించాలి. మనసు చంచలమైనది. ఎప్పుడు వక్ర మార్గాల వైపు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. దానివల్ల అనేక సమస్యలు వస్తాయి. అంతేకాకుండా దుఃఖం చేకూరుతుంది. కాబట్టి ఎవరికీ హాని తలపెట్టిన మనస్తత్వం కలిగి ఉండడమే మనశ్శుద్ధి. ఆహారంలో భక్తి ప్రవేశిస్తే ప్రసాదం అవుతుంది. నీటిలో భక్తి ప్రవేశిస్తే తీర్థం అవుతుంది. యాత్రకి భక్తి తోడైతే తీర్థయాత్ర అవుతుంది. సంగీతానికి భక్తి కలిస్తే కీర్తన అవుతుంది. గృహంలో భక్తి ప్రవేశిస్తే గృహమే దేవాలయం అవుతుంది. సహాయంలో భక్తి ప్రవేశిస్తే సేవ అవుతుంది. ఆకలికి భక్తి ప్రవేశిస్తే ఉపవాసం అవుతుంది. పనిలో భక్తి ఉంటే పుణ్యకర్మ అవుతుంది. మనిషిలో భక్తి ప్రవేశిస్తే మహాత్ముడవుతాడు.